నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. సబ్బవరం మండల కేంద్రంలోని జాగృతి స్వచ్ఛంద సేవా సంస్థలో జాగృతి సంస్థ మార్గదర్శకులు కందర్ప రామకృష్ణ 60వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా రైతు ఉత్పత్తిదారుల కంపెనీ ప్రాంగణంలో రామకృష్ణ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆవిష్కరించి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జాగృతి సంస్థ సీఈఓ కేఎల్ఎన్ మౌక్తిక, ఎండి కందర్ప సుజాత మాట్లాడుతూ జాగృతి సంస్థలో స్వర్గీయ కందర్ప రామకృష్ణ ప్రస్థానం గురించి సమగ్రంగా వివరించారు. అమృతఫల రైతు సంఘం 8వ మహాజన కార్యక్రమంలో అధ్యక్షులు పొట్నూరి అప్పారావు, ఉపాధ్యక్షులు మజ్జి అప్పలనాయుడు, డైరెక్టర్స్ రెసపూడి రమణ, వెన్నెల అప్పలనాయుడు, గండ్రెడ్డి అప్పారావు, సాలాపు సత్యారావు, CH Satyavathi, P Revathi, M Mamata, S Ramanamma, B Suridamma, KLN Mouktika పాల్గొన్నారు.
నాలుగు అగరబత్తులు పెట్టి ఒక పెడ అరటిపండు పెట్టేస్తే ఆయన సంతోషిస్తారా? సంతోషిస్తారా? లేదు. ఏం చేస్తే సంతోషిస్తారు? ఆయన నేర్పిన విలువలు మనము ఎప్పటికీ ప్రపంచం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మౌక్తిక. నేను జాగృతి సంస్థలో సీఈఓగా పనిచేస్తున్నాను. ఈరోజు సెప్టెంబర్ 27న 60వ జయంతోత్సవం మా మార్గదర్శకులైన కీర్తిశేషులు స్వర్గీయ కందర్ప రామకృష్ణ గారిది. ఈ యొక్క మహోన్నతమైన రోజున ఆయన స్థాపించిన అన్ని రంగాల్లోనూ మొత్తం జాగృతి 9 డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో పనిచేయడం జరుగుతోందండి. 9 విభాగాల్లో కూడా ఈ రోజు మహోన్నతమైన కార్యక్రమాన్ని 9 మండలాల్లో కూడా మనం విస్తరించి ప్రతి దగ్గర 200 మంది పైగా సభ్యులను గ్యాదర్ చేసి ఈ రోజును మనం జరుపుకోవడం జరిగింది. ఇటువంటి మహోన్నతమైన రోజున జాగృతి సంస్థ మేనేజ్మెంట్లో ఎండి మేడం గారి ఆధ్వర్యంలో రైతులకు, అలాగే సేవా కార్యక్రమాలకు, పొదుపు సంఘాల్లో సభ్యులకు అందరికీ కూడా రాబోయే రోజుల్లో మరింత గొప్పటి కార్యక్రమాలని ఈరోజు ఆవిష్కరణ చేసుకుంటూ రామకృష్ణ గారు వ్యవస్థాపకులుగా స్థాపించిన అన్ని రంగాల కంపెనీల దగ్గర కూడా ఆయన విగ్రహ ఆవిష్కరణ కూడా అంతే మహోన్నతంగా చేయడం కూడా చాలా మేము ఆనందిస్తున్నాము. సో ఇటువంటి కార్యక్రమాలు ఈరోజు ప్రారంభించుకున్నాము. రాబోయే కాలంలో ఇటువంటి ఇంకా మరిన్ని చేకూరుస్తూ ఆయన ఆశయాలే ముందుకు తీసుకెళ్తూ ఆయన ఆశయాలన్నీ నెరవేరుస్తూ ఆయనకు మేము ప్రతిసారి కూడా ఘన నివాళులు అర్పించుకుంటాము. ఇటువంటి చక్కటి అవకాశాన్ని మా అందరికీ, సిబ్బంది అందరికీ కూడా కల్పించినందుకు జాగృతి మేనేజ్మెంట్ వారికి హృదయపూర్వక నమస్కారాలు.
60వ పుట్టినరోజు సందర్భంగా మనకిచ్చిన ఆస్తి మన జాగృతి కుటుంబంలో ఉన్న 25,000 కుటుంబాలు, 25,000 కుటుంబాలని ఆస్తిగా మనకిచ్చారు. కోట్ల కోట్ల టర్నోవర్ని మనకి అప్పచెప్పారు. మన భుజాల మీద అంత బాధ్యతని ఇచ్చారు. ఎందుకు అంటే మనందరికీ ఉగ్గుపాలు వేసి గుడిగుడి అడుగులు నేర్పించిన వ్యక్తి అండి ఆయన. మనకి మాట్లాడడం రాదు, నిలబడడం రాదు, 10 మందిలో తడబాటే తప్ప మాట రాదు. ఆలోచన విధానాన్ని నేర్పించారు, ఎక్కడ ఎలా బతకాలో నేర్పించారు. ఇంకా చెప్పాలంటే మన ఒంటి మీద వేసుకునే బట్ట కూడా ఎక్కడికి వెళ్తే ఎలాంటివి వేసుకోవాలి అనే విషయాన్ని కూడా మన ఆడాళ్ళందరం అంటూ ఎన్నో మీటింగ్స్ లో మనతో మాట్లాడారు. నువ్వు గుడికి వెళ్తే ఒకలా వెళ్ళు, సినిమాకి వెళ్తే ఒకలా వెళ్ళు అంటే ఎందుకు ఇవన్నీ చెప్పారంటే మనకి తెలియని ప్రపంచంలో మనం బతికేసాం, కానీ మనం అది కాదు. మనం
దేవి శరన్నవరాత్రి మహోత్సవాలకు ఆహ్వానం. తొండంగి మండలం ఆధ్యాత్మిక నగరం ఏవి నగరం శ్రీ దేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు విజయలక్ష్మి దంపతులు మరియు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గోపీనాథ్ దంపతులు, ఏలూరు ఎంపీ గౌరవ శ్రీ పుట్టా మహేష్ కుమార్ కృష్ణ సాహిత్య దంపతుల సౌజన్యంతో జరుగుతున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాలకు తరలిరండి. శ్రీ దుర్గాదేవిని దర్శించుకోండి. జగన్మాత కృపాకటాక్షాలు పొందండి. తొలి రోజు శ్రీ అమ్మవారి నిజరూప దర్శనం. 23వ తేదీన శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకరణ, 24వ తేదీన శ్రీ గాయత్రీదేవి అలంకరణ, 25వ తేదీన శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ, 26వ తేదీన శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణ, 27వ మరియు 28 తేదీల్లో శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ, 29వ తేదీన శ్రీ సరస్వతీదేవి అలంకరణ, 30వ తేదీన దుర్గాదేవి అలంకరణ, అక్టోబర్ 1వ తేదీన శ్రీ మహిషాసుర మర్దిని అలంకరణ, 2వ తేదీన శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకరణలో దర్శనమిచ్చే ఆది పరాశక్తిని దర్శించుకోండి. 29వ తేదీ ఉదయం 7:30 గంటల నుంచి సరస్వతి పూజకు విద్యార్థులు పిల్లలు తరలి రావాల్సిందిగా కుంకుమ పూజలకు భక్తులు యావన మంది తరలివచ్చి జయప్రదం చేయ ప్రార్థన.